Hey everyone, welcome back to my channel Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా చాలా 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 బాగున్నాను. ఇది ప్రెగ్నెన్సీ సిరీస్ అనాలా లేదంటే ప్రెగ్నెన్సీలో నా సెలబ్రేషన్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనాలో నాకైతే క్లారిటీ లేదు. But everything I want to make it a memory. So the very first important thing ఏంటి అంటే, సీమంతం చేసుకోవటానికి కొన్ని ఐటమ్స్ నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. ఆల్రెడీ తమ్నైల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది మా ప్యాకేజ్లో ఏమున్నాయో మీతో చూపించాలి, మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఫాస్ట్గా మాట్లాడాలి అనుకుంటున్నాను కానీ లోపల ఉన్న బుజ్జోడు తాగుతున్నాడు. సో యా, నా లుక్స్ అవి కొంచెం నెగ్లెక్ట్ చేసేసేయండి, because చాలామందికి తెలిసే ఉంటుంది ప్రెగ్నెన్సీలో మన మీద మనం కేర్ తీసుకోవడం కన్నా మన బేబీ మంచిగా ఉన్నారా లేదా అని చూసుకోవడం ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. అదే వేలో నేను కూడా ఉన్నాను. నేను చాలా అనుకున్నాను ప్రెగ్నెన్సీ ముందు ప్రెగ్నెన్సీ గురించి వీడియోస్ చేసేవాళ్ళు అన్ని వీడియోస్ బాగా చూసేదాన్ని అనమాట. చూసి ఏమనుకున్నానంటే, వీళ్ళు ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నారు, ప్రెగ్నెన్సీ అనేది వండర్ఫుల్ జర్నీ, హ్యాపీయెస్ట్ జర్నీ, ఇట్లా ఎంజాయ్ చేయాలి అట్లా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకునేదాన్ని అనమాట. ఎవరికైనా ముళ్ళు గుచ్చుకున్నాకనే కదా నొప్పి తెలిసేది, అలాగా ఇప్పుడు నాకు ముళ్ళు గుచ్చుకుంది అనమాట. ఇప్పుడు నాకు నొప్పి తెలుస్తుంది. యాక్చువల్లీ జనరల్లీ ఏంటి అంటే ప్రెగ్నెన్సీ అనగానే మనం చాలా హ్యాపీ అది ఇది అని అనుకుంటాం, కానీ చాలామందికి వామిటింగ్స్ అవన్నీ ఉంటాయి. సారీ, నేను టాపిక్ అంతా డైవర్ట్ చేసేస్తున్నాను, వేరే టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. అది వేరే దాంట్లో చెప్తాను. నా ఫీలింగ్స్, నా ప్రెగ్నెన్సీ జర్నీ అదంతా నేను వేరే దాంట్లో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే మనం పార్సిల్ గురించి మాట్లాడుకుందామని డిసైడ్ అయ్యాను కాబట్టి ఇండియా నుంచి fifty five cases of parcel for my Seemantham వచ్చిందనమాట. ఏమున్నాయి ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ పార్సిల్లో అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నాకు ఎలా చూపించడం ఈజీగా ఉంటే అలా చూపిస్తాను. Don't mind, watch till the end. And yeah, చూసిన తర్వాత do mention your sweetest com comments in the comment section, ఓకేనా? ఆల్రెడీ నేను బాక్సెస్ అయితే ఓపెన్ చేస్తాను అనమాట, ఎందుకంటే ఇందులో కొన్ని స్వీట్స్ అవి ఉన్నాయి, పాడైపోతాయేమో అనుకుని ముందే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసేసి ఇలా పేర్చాను అనమాట. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసుకున్నాను. పార్సిల్ రావడమే ఆతృత ఎక్కువైపోయింది, ఏమేమి ఉన్నాయి అని చెప్పి. సో నీట్గా చూపిస్తా. ఇవంతా వచ్చేసి బంతిపూ దండలు, అవి ఓన్లీ ఫ్లవర్స్ అనమాట. గుమ్మాలకి మొత్తం ఇల్లంతా పువ్వులతోటి నింపేయటానికి ఆర్టిఫిషియల్ పువ్వులు తెప్పించాను ఇండియా నుంచి. ఈ పెద్ద కవర్, ఇంత కవర్ అంతా పువ్వులే ఉన్నాయి. అండ్ then ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అనమాట. బ్లౌజ్ పీసెస్ వచ్చేసి ఫిఫ్టీ తెప్పించాము. ఎందుకు ఫిఫ్టీ అని అంటే మేము nearly forty five families forty ఫ్యామిలీస్ని expect చేస్తున్నాము. సో నేను ఇవి బ్లౌజ్ పీసెసే ఇవి బ్లౌజ్ పీసెసే ఫిఫ్టీ బ్లౌజ్ పీసెస్ తెప్పించుకున్నాను. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఈ క్యూటెస్ట్ బ్యాగ్ తెప్పించాను అనమాట. ఈ క్యూటెస్ట్ బ్యాగ్ వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను దేంట్లోంచి ఆర్డర్ చేశానో నేను కింద మెన్షన్ చేస్తాను.
Just go check it out. Quality అయితే నాకు చాలా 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 బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి thank you note and ఇది వచ్చేసి ఇదేమంటారో నాకు తెలియదు కానీ నేనైతే మెలికల ముగ్గు అనేదాన్ని అనమాట. నాకు ఇట్లా గాడ్స్ కానీ నా నేమ్స్ రాసి అట్లా బ్యాగ్ ఇవ్వడం నచ్చదు. సో నేను ఈ టైప్ ఆఫ్ బ్యాగ్ తీసుకున్నాను. ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నారు, జూట్ బ్యాగ్ ఇవ్వాలి అనుకుంటే just go check out their page. నేను వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కింద మెన్షన్ చేస్తాను. ఒక్కసారి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో చెక్అవుట్ చేయండి. Thank you for the best quality you have given. నేనైతే బ్యాగ్కి చాలా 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 సాటిస్ఫై అయిపోయాను అనమాట. సో ఈ బ్యాగ్లో మనకి ఏమేమి ఉన్నాయంటే పూలదండలు, రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్స్, నా బ్లౌజ్ పీసెస్, అంతే ఈ బ్యాగ్ అంతా. దాని తర్వాత ఇవి వచ్చేసి మమ్మీ సిల్వర్వి చిన్న గిన్నెలు చేయించారనమాట రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి. నేను ఈ గిన్నెలు అనేది ఎలా ఉన్నాయి ఏంటి అనేది క్లియర్ వీడియో మెన్షన్ చేస్తాను. సో ఆ గిఫ్ట్స్ ఇవి వచ్చేసి ఫార్టీ పీసెస్ అనమాట. అన్నీ ప్యాక్ చేసేసి పెట్టాను. సెకండ్ పెట్ వచ్చి ఇవంతా నేను గాజులు చేయించాను అనమాట. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయించాను. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ నేను ఏ పేజ్ నుంచి చేయించాను అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను. Just go check out their page. చాలా మంచిగా చేస్తుంది మా ఫ్రెండ్, రీజనబుల్ ప్రైస్కి ఇచ్చింది. నేనైతే ఒక ఫిఫ్టీ పేర్స్ బ్యాంగిల్స్ అండ్ నా శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా చేయించుకున్నాను. ఇవి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్స్ తీసుకున్నాను కదా, వాళ్ళ దగ్గర నుంచే ఈ బాక్స్ కూడా తీసుకున్నాను అనమాట. బాక్స్ క్వాలిటీ చాలా చాలా బాగుంది అండ్ బ్యాంగిల్స్ సరిపోయే అంత సైజ్ తీసుకున్నాను నేను. ఓపెన్ చేసి చూపిస్తా. మనం ఒక బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం ఈ బాక్స్ ఎలా ఉంది, బ్యాంగిల్స్ ఎట్లా ఉంటాయి అని. బాక్స్ అయితే ఇట్లా ఉండింది. అండ్ నేను ఇచ్చే బ్యాంగిల్స్ ఇట్లా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఇప్పుడు చాలామంది చేయించుకుంటున్నారు కదా, నేనైతే నా ఫ్రెండ్ దగ్గరే చేయించాను. తనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, నేను కింద మెన్షన్ చేస్తాను డీటెయిల్స్ అన్ని. Just go check out their page. ఒకవేళ మీరు కనుక రిటర్న్ గిఫ్ట్స్ ఇలా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఇవ్వాలి అనుకుంటే జస్ట్ ఆర్డర్ దెమ్. చాలా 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 బాగా చేసింది. నాకైతే బాగా నచ్చాయి అనమాట డిజైన్స్ అన్నీ. చాలా క్యూట్గా చాలా ఫాస్ట్గా చేసేసి ఇచ్చింది. సో యా, ఈ బాక్స్లో బ్యాంగిల్స్ పెట్టివ్వచ్చు అన్నట్టు ఈ బాక్సెస్ తీసుకున్నాను. ఈ బాక్సెస్ అండ్ జూట్ బ్యాగ్స్ నేను ఒకటే ప్లే పేజ్లో తీసుకున్నాను అనమాట.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పసుపు కుంకాలు తెప్పించాను అనమాట. అదే తాంబూలంలో మనం పసుపు కుంకాలు వేస్తాం కదా, సో పసుపు కుంకాలకి ప్యాకెట్స్ తెప్పించాను. ఇవి కూడా ఫిఫ్టీ పీసెస్ తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి ఆ ప్లేట్స్ తెప్పించాను అనమాట. గోల్డ్వేమో ఫైవ్ అండ్ సిల్వర్ వచ్చేసి ఫైవ్. అదే ఫ్రూట్స్ స్వీట్స్ అరేంజ్ చేస్తారు కదా మన ముందర, ఆ పర్పస్ కింద ఈ టూ ప్లేట్స్ ఈ రెండు రకాలు తెప్పించాను అనమాట. Silver five, gold five. దాని తర్వాత వచ్చేసి నేను తాంబూలంలో పెట్టాలి అనుకున్న బ్యాంగిల్స్ అన్నీ ఇవన్నమాట. సేమ్ మోడల్ అందరికీ ఫిఫ్టీ పేర్స్ కూడా ఇట్లాంటివే తెప్పించాను.
ఫోర్ ఈ బాక్సులన్నీ బ్యాంగిల్సే. సో ఈ అన్ని బ్యాంగిల్స్ కలిపి నేను ఆ పేజ్లోనే చేయించాను. ఇప్పుడు సిల్క్ అంటే మేము గాజు గాజులు తెప్పిస్తే జర్నీలో ఏమన్నా విరిగిపోతాయేమో అని చెప్పి ఇలా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ తెప్పించుకున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నాకు సీమంతంలో వేస్తారు కదా, సో ఆ దానికి నేను ఇలా మట్టి గాజులు తెప్పించుకున్నాను. ఒక నాలుగు డజన్లు తెప్పించుకున్నాను అనమాట. అంటే మమ్మీ అన్నారు తొమ్మిది మందితో వేయించుకుంటే సరిపోతుంది, వచ్చిన వాళ్ళందరూ వేయక్కర్లేదు అని చెప్పేసి. సో నాలుగు డజన్లు అయితే తెప్పించుకున్నాను. రెడ్ గ్రీన్, యూజువల్గా రెడ్ గ్రీన్ వేస్తారట, సో అవే తెప్పించుకున్నాను. ఇది ఇదంతా కలిపి ఒక బాక్స్లో పంపించారనమాట. యాక్చువల్లీ నేనేమనుకున్నా అంటే పార్సిల్లో వస్తున్నాయి కదా ఇరిగిపోతాయేమో ఇవి కూడా అనుకున్నాను, కానీ చాలా బాగా చేశారు ప్యాకింగ్, విరగలేదు, మంచిగానే వచ్చాయి. అయిపోయిన తర్వాత ఇవన్నీ కవర్స్, అంటే సారీ పంపిస్తారు కదా, సారీ పంపించారు మమ్మీ. ఆ శారీ అంతా రిటర్న్ గిఫ్ట్స్లో వేసి ప్యాక్ చేయటం కోసం ఈ కవర్స్ కూడా పంపించారనమాట. ఇక్కడ ఎలా దొరుకుతాయో ఏంటో అన్నట్టు చాలా మంచి పని చేశారు యాక్చువల్లీ అమ్మ. మేము చెప్పలేదు, ఆవిడ ఐడియా మీదే పంపించారనమాట. మా మమ్మీ ఎక్కువ ఆలోచించింది నాకన్నా చెప్పాలంటే. చిన్న చిన్నది కూడా గుర్తుంచుకుని ఇది కావాలేమో ఇది కావాలేమో అన్నట్టు అన్నీ వేశారు పార్సిల్లో. Thank you so much అమ్మ, love you. Here comes the main items. <laughs> Tan టాయ్. తిండి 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 తిండి. ఇవి వచ్చేసి మిక్చర్ అనమాట. అంతా కలిపేసి ప్యాకెట్స్ కింద మేము చేసుకోవాలి. అంటే మమ్మీ కవర్స్ పంపించారు కదా, సో ఆ కవర్స్లో కొంచెం కొంచెం వేసి ఇది ప్యాక్ చేయాలి. అండ్ then ఇవి వచ్చేసి గవ్వలు అంటాం మేమైతే, ఏమంటారు బెల్లం పాకంలో గవ్వలు మామూలుగా చేసేసుకుని దాని తర్వాత బెల్లం పాకంలో వేస్తారనమాట. ఇవి నాకు తినడం కోసం పంపించారు మామూలుగా, ఇది తాంబూలంలో వేయడం గురించి కాదు. ఇది వచ్చేసి జీడిపప్పు అచ్చు అనమాట. ఇలా అచ్చుపలంగా ఇలా వేసేయచ్చు అన్నట్టు ఇలా చేయించారు అమ్మ. మా మమ్మీ ఐడియా ఇది. యాక్చువల్లీ పార్సిల్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజులకి వస్తుంది అనేది మాకు ఐడియా లేదనమాట. అందుకని పాడైపోని స్వీట్స్ ఏమన్నా ఉంటే వేయమని చెప్పాము, అందుకని జీడిపప్పు పంచి పంపించారనమాట. ఇది కూడా పంచి పెట్టడానికి. ఇవి వచ్చేసి ఫార్టీ ఫైవ్ పీసులు ఉన్నాయి. అండ్ ఇది వచ్చి వేరుశనగ గుళ్ళచ్చు. ఇది నాకు చాలా చాలా ఇష్టం. If in case ఇవి సరిపోకపోతే ఇవి కూడా వేసుకోవచ్చు అన్నట్టు ఇవి కూడా ఒక ఫైవ్ ప్యాకెట్స్ పంపించారనమాట. ఇవే బరువు ఎక్కువైపోయినట్టున్నాయి నాకు తెలిసి, ఎందుకంటే బెల్లం వచ్చులు కదా కొంచెం. ఇవి వచ్చేసి గోర్మిటీలు, ఇది కూడా ఒక్కొక్క పీస్ వేయమన్నారు. అంటే రెండు స్వీట్లు ఒక మిక్సర్ ప్యాకెట్ అన్నట్టు, మూడు కలిపి రిటర్న్ గిఫ్ట్స్లో వేద్దాము అన్నట్టు గోర్మిటీలు కూడా పంపించారనమాట. ఇవన్నీ గోర్మిటీలే. ఎస్, ఇది వచ్చేసి ఇదంతా వచ్చేసి ఫుడ్ సెక్షన్ అనమాట.
అయిపోయింది ఈ బాక్స్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ మెయిన్ థీమ్కి వెళ్ళిపోదాం. ఇది ఒక శారీ, ఇది ఇంకొక శారీ, ఇది ఇంకొక శారీ అనమాట. ఈ మూడు మేము బుక్ చేసాము. సో ఆ మూడు శారీస్ వేశారు.
యాక్చువల్లీ నా నోటికి బఠానీలు తింటుంటే బాగా అనిపిస్తుంది. అది ఎందుకు అని అంటే నాకు కూడా తెలియదు ఎందుకో మరి. సో బఠానీలు పంపించారు. బఠానీలు కొన్ని పంపించమంటే ఇద్దరు, మా అత్తయ్య గారు రెండు కేజీలు, మా అమ్మ ఒక కేజీ, ఇద్దరు కలిపి మూడు కేజీలు వేసారనమాట పార్సిల్లో. అంటే బఠానీ ముఖం మొత్తేసే వరకు తింటూనే ఉండు అన్న రేంజ్లో పంపించారు. అత్తయ్య గారు వాళ్ళు చేసిన ప్యాకింగ్ చూడండి, అసలు గాలి కాదు కదా, ఏమీ చొచ్చుకుపోకుండా చుట్టేశారు ఉండ చుట్టినట్టు.
నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ. ఈ జ్యువెలరీ నేను ఒక పేజ్లో తీసుకున్నాను, S S collections one four one three అనే పేజ్ నుంచి. నేను ఆ పేజ్ డీటెయిల్స్ కూడా కింద మెన్షన్ చేస్తాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే go check out their page. Quality అయితే చాలా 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 బాగా నచ్చింది నాకు. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది, చాలా నచ్చింది. యాక్చువల్లీ నేను వేసుకున్న తర్వాత నాకు సూట్ అవుతాయో లేదో చూడాలి. ఇలా చూడ్డానికైతే చాలా చాలా బాగున్నాయి.
అండ్ then ఇది వచ్చేసి ఒక పాపిడి చైన్ అనమాట. ఇప్పుడు బిల్లల్లా వస్తున్నాయి కదా, ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇది పేజ్ గుర్తులేదు, ఒకవేళ మీకు కావాలనుకుంటే కింద కమెంట్ చేయండి, నేను పేజ్ డీటెయిల్స్ ఇస్తాను.
అండ్ then ఇది వచ్చేసి బేబీ పడుకోవడానికి బెడ్ ఉంటుంది కదా, అది కొనేసి పంపించారనమాట. అంటే బేబీ ఇంటికి వచ్చిన వెంటనే ఏమన్నా ఉంటాయో లేవో అన్నట్టు ఆ అమ్మ పంపించింది ఇది. తను రాజమండ్రి వెళ్ళారనమాట, అక్కడ షాప్ చేసి పంపించారు. చాలా లైట్ వెయిట్ ఉంది, కాకపోతే స్పాంజ్ లాగా చాలా మెత్తగా ఉందనమాట. జెండర్ రివీల్ పార్టీ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో దానికోసం అని చెప్పి ఇయర్ రింగ్స్ నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఎంతో వన్ ట్వంటీనో ఎంతో పడింది, ఏదో ఆఫర్లో ఉంటే జస్ట్ పింక్ అండ్ బ్లూ ఉంది, స్టోన్ పింక్ అండ్ బ్లూ వచ్చింది. నాకు ఆ రెండు స్టోన్ కావాలని చెప్పి ఇట్లా రెండింటి కాంబినేషన్లో బుక్ చేశాను అనమాట. ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఇది వచ్చేసి ఇంకొక పాపిడి చైన్ అనమాట. ఇది అమ్మ బుక్ చేశారు, నాకు తెలియదు అమ్మ బుక్ చేశారని. నాకు ఇది తెలియకుండా నేను అది బుక్ చేసేసుకున్నాను. ఇది మమ్మీ బుక్ చేశారనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఈ చైన్ ఒకటి తీసుకున్నారు మమ్మీ, నాకైతే బాగా నచ్చింది. ఇది ఎలా వేసుకుంటాను <laughs> ఎప్పుడు వేసుకుంటాను అనేది నాకు తెలీదు. నేను మామూలుగా తీసుకున్నాను, నీకు నచ్చితే తీసుకో అన్నట్టు చూపించారనమాట. నాకు నచ్చింది వేసే అని చెప్పి వేయించేసుకున్నాను పార్సిల్లో. సో చూడాలి ఎప్పుడు వేసుకుంటానో. దాని తర్వాత ఇది ఒక ఫ్రాక్ బుక్ చేసుకున్నాను జెండర్ రివీల్ పార్టీకి అన్నట్టు. ఇది కూడా నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి బుక్ చేశాను అనమాట. ఎస్ఎస్ కలెక్షన్ నుంచే తీసుకున్నాను.
నచ్చింది యాక్చువల్లీ నాకు, గాడి అది ఎక్కువ ఉంది. ఇట్లా ఏదైనా కస్టమైజ్ చేయించుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే మళ్ళీ బేబీ షవర్ తర్వాత ఎక్కువ యూజ్ చేయం కదా అన్నట్టు ఇంక ఇది బుక్ చేసుకున్నాను అనమాట. రీజనబుల్ ప్రైస్లో నాకు కావాల్సిన కలర్స్ తోటి వచ్చింది. సో ఈ ఫ్రాక్ ఒకటి బుక్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి ఫీడింగ్ డ్రెస్సెస్ అనమాట. ఈ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి బుక్ చేసుకున్నాను. ఒక సిక్స్ డ్రెస్సెస్ తీసుకున్నాను. డ్రెస్సెస్ అంటే ఫ్రాక్స్ టైప్లో ఇప్పుడు ఫీడింగ్ డ్రెస్సెస్ వస్తున్నాయి కదా, సో ఆఫ్టర్ డెలివరీ యూజ్ అవుతాయి అన్నట్టు ఇవి కూడా బుక్ చేసుకున్నాను, ఒక సిక్స్ అనమాట. దాని తర్వాత ఇవి ఫీడింగ్ కుర్తీస్ జిప్ టైప్ అనమాట. ఇవి మమ్మీ బుక్ చేశారు. ఇవి మేము బుక్ చేసామని మమ్మీకి తెలియక ఇవి బుక్ చేసేసారనమాట. చెప్పాను కదా నాకన్నా ఎక్కువ ఆలోచించారు మమ్మీ అని చెప్పి. సో ఈ కుర్తీస్ కూడా చాలా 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 కంఫర్ట్గా ఉన్నాయి. కుర్తీలా వేసుకోవచ్చు అండ్ then frock కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా సిక్స్ తీసుకున్నారనమాట మమ్మీ, సిక్స్ డిఫరెంట్ కలర్స్లో సిక్స్ పీసెస్ తీసుకున్నారు. తర్వాత కొన్ని ఇన్నర్స్ తెప్పించుకున్నాను, ఇన్నర్ వేర్. అండ్ then ఈ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఎప్పుడూ బుక్ చేసుకున్నాను అనమాట. పార్సిల్ రావడం లేట్ అయ్యింది అండ్ then ఇంకొక పార్సిల్లో మిస్ అయ్యి ఈ పార్సిల్లో వచ్చింది. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ట్రెండింగ్ శారీ కదా, సో ఈజీ టు వేర్ అన్నట్టు ఉంటుంది అన్నట్టు ఈ శారీ బుక్ చేసుకున్నాను అనమాట. ఈ శారీకి ఇచ్చిన బ్లౌజ్ కుట్టించడం అవ్వలేదు, సో దీనికి మ్యాచ్ అయిన బ్లౌజ్ ఏదైనా ఉంటే పెట్టేమన్నాను. పింక్ కలర్ బ్లౌజ్ పెట్టారు, అది వచ్చేసి ఇదనమాట. సో మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. సర్లే చూద్దాము, లేదు అని అంటే ఇప్పుడు trend black colour T shirt తోటి వేసుకుంటున్నారు కదా, అట్లా అయినా ట్రై చేద్దామని అనుకుంటున్నా. ఇక లాస్ట్ బట్ not least ఇది వచ్చేసి అమ్మ వాళ్ళు పెట్టారనమాట నాకు సీమంతానికి. మెయిన్ శారీ అంటే పుట్టింటి నుంచి ఒక చీర పెడతారు కదా, ఆ sari. And then this blouse. Blouse చాలా నార్మల్గా కుట్టించేసుకున్నాను, కాకపోతే హ్యాండ్స్ చిన్నగా మోడల్ ఏమన్నా పెట్టించమన్నాను. సో మమ్మీ ఆలోచించి పెట్టించారనమాట ఇది. అండ్ ఇదొకటి నాకు ముహూర్తానికి కూడా, ఆ ముహూర్తం నాకు ఎర్లీ మార్నింగ్ వచ్చింది. సో ఆ ముహూర్తానికి కొత్త శారీ ఉండాలి అని చెప్పి ఈ శారీ ఒకటి బుక్ చేశారు. నాకు యాక్చువల్లీ ఈ రెండింటి కాంబినేషన్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట, పింక్ గ్రీన్. అండ్ then ఇది extra sari, if in case ఎక్కడైనా నీడ్ ఉంటే వేసుకోమని చెప్పి ఇది కూడా కుట్టించి పంపించారనమాట. అది వచ్చేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ట్రెండింగ్ శారీస్ మీరు చూసే ఉంటారు, ఈ మధ్యన అందరూ వేసుకుంటున్నారు పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో. సో ఆ శారీ అనమాట, దానికి బ్లౌజ్. ఎస్, ఇది నా పార్సిల్ మ్యాటర్. అండ్ then కొన్ని స్వీట్స్ కూడా పంపించారు. ఈ స్వీట్ పేరేంటో నాకు తెలీదు, కానీ టేస్ట్ అయితే చాలా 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 బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఈ స్వీట్స్ కూడా పంపించారు. అప్పుడే నేను ఫోర్ ఫైవ్ తినేసాను అనుకోండి. పార్సిల్ ఓపెన్ చేయగానే అదే పనిలో ఉన్నాను. యా, ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ పార్సిల్లో ఏముందో మీ అందరికీ క్లియర్గా చూపించేశాను అని అనుకుంటున్నాను. కూర్చొని చూపిద్దాం అనుకున్నాను కానీ అంత ఓపిక లేదనమాట. సో అలా ఇలా చూపిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది కదా అని ఆలోచించి ఇలా చూపించాను. హోప్ ఈ వీడియో మీకు బోర్ కొట్టలేదు, నేనేం మీ బుర్ర తినేయలేదు అని చెప్పేసి అనుకుంటున్నాను. నా ఎగ్జైట్మెంట్ నా వర్డ్స్లో అనిపించి ఉండొచ్చు మీకు. Because India నుంచి పార్సిల్ అనగానే ఇండియా నుంచి అది మనుషులు అంటే మా ఇంటికి చుట్టాలు వచ్చేసారు అన్నంత ఎగ్జైట్ అయిపోతున్నాను అనమాట.
సో ఫైనల్లీ నా ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ పార్సిల్లో ఇది కథ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకనే అంత ఎక్కువ లగేజ్ అయ్యింది. So wait for my more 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 interesting videos. నా Seemantham, జెండర్ రివీల్ అన్నీ పెడదాం అనుకుంటున్నాను. Yes, thank you for watching the video. Keep watching my videos continuously. And ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and get subscribe to my channel. Metho Mee Mounika. Stay positive, test negative, keep smiling. Bye.